హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? వరుసగా పెట్టాను. నేను వాడే ప్రోడక్ట్ అది ఫ్రెష్. ఓకే, చూడండి అన్నీ ఓపెన్ చేసే ఉన్నాయి. My beautiful shake. Okay, తర్వాత స్కిన్ బూస్ట్ కూడా తీసుకుంటాను నేను. ఓకే, ఒక్కొక్క దాని గురించి చూసారు, ఇక్కడ అన్నీ వివరించి పెట్టాను. అల్లో ప్లస్ అంటే కలబంద మట్టతో తయారు చేసింది. దీనివల్ల మనకి పేగుల ఇన్ఫెక్షను, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే పేగుల బుడగలు, అలాగే పొట్టంతా క్లీన్ చేయటానికి అల్లో ప్లస్. కలబంద మట్ట తెచ్చుకొని తినవసరం లేదు. ఇది జాయింట్ సపోర్ట్. రోజు రోజుకి మన ఏజ్ అయ్యే కొలది మన జాయింట్స్ అనేవి బాగా నొప్పి పుడుతూ ఉంటాయి. పీతకాలతో తయారు పీత చేప అవేం నేనేం తీసుకోవసరం లేదు. ఇది ఒక జాయింట్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత సెల్ యాక్టివేట్, సెల్స్ అన్నీ యాక్టివేషన్గా ఉండాలి కదా, అందుకు సెల్ యాక్టివేటర్. ముఖం మీద ముడతలు అండ్ మన బాడీలో ఉన్న సెల్స్ కొన్ని పనిచేయవు, దానికి సెల్ యాక్టివేటర్. ఓకేనండి. అలాగే మల్టీవిటమిన్, 7 రకాల ఫ్రూట్స్, 7 రకాల వెజిటేబుల్స్. నేను ఫ్రూట్స్ తినవలసిన అవసరం కూడా లేదు, చక్కగా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటా విటమిన్. అలాగే సెల్యులాస్, ఇది మనకు ప్రతిరోజు మనం తినే ఆహారం బట్టి మనకి కొవ్వు, కొలెస్ట్రాల్, ఫ్యాట్ అనేది వస్తుంది. సో అది రిలీజ్ చేయడానికి ఇది ఏంటంటే మొక్కజొన్న తీగతో తయారు చేసింది. I health, మనకి ప్రతి ఒక్కరికి దూరంగా ఉన్నవి కొంతమంది కనిపించు, దగ్గరగా ఉన్నవి కూడా కొన్ని కనిపించు. ఐ కూడా మనకి చాలా, ఐ కూడా మంచి పోషకాహారం అనేది కావాలి, I health. ఓకేనండి. ఇది ఒమేగా 3 గుండెకి చాలా మంచిది. సల్మన్ చేపతో తయారు చేసిన ఫుడ్ అన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో, గాజు టాబ్లెట్లా ఉంటాయి, కానీ ఇది చాలా మంచిది గుండెకి. మరి నా గుండె కూడా మంచిగా ఉండాలి కదా. ఇది ఎఫ్రెష్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటాను కాబట్టి. ఇది స్కిన్ బూస్టరు, నేను 7 o'clockకి తీసుకుంటానండి. స్కిన్ బూస్టరు నేను 7 o'clockకి తీసుకుంటాను. ఇది ఓపెన్ చేసే ఉంది, మీకు చూపిస్తున్నాను. ఇది my beautiful shake. నేను ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత సో నేను ఒక 5-4కి మధ్యలో నేను ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకొని నేను షేక్ తాగడం అనేది ఉంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మేడం మరి మీరు ఫాస్టింగ్లో ఉంటున్నారు కదా, మీరు అసలు షేక్ తాగుతున్నారా లేదా అని. అందుకే ఈరోజు మీకు నేను ఇవన్నీ చూపిస్తున్నానండి. నేను నా ఫాస్టింగ్ అయిపోయిన వెంటనే నేను ఇవన్నీ తీసుకుంటాను. ఓకే, ఇంకా నైట్కి నాకు తినాలనుకుంటే ఏమైనా ఫ్రూట్స్ తీసుకుంటాను, లేదంటే నాకు నచ్చిన ఫుడ్ లైట్ ఫుడ్ తీసుకుంటాను అనమాట. సో నేను ఫాస్టింగ్ ఉన్నా సరే న్యూట్రిషన్ వాడుతున్నాను. మీకు అవన్నీ నేను డీటెయిల్గా చూపిస్తున్నాను. Okay friends.
Hi.
ఫాస్టింగ్ అయిపోయింది. మంచిగా ఇంట్లో ఫుడ్ కన్నా ఇది మంచిగా తీసుకున్నాం అనుకోండి, మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా కొంచెం ఎనర్జీగా కూడా ఉంటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చాలామంది ఫోన్ చేసేస్తారు, మేడం మీరు షేక్ తాగట్లేదు, షేక్ తాగట్లేదు, అసలు ఎప్పుడు తాగుతున్నారు ఏంటి? ఎందుకంటే ఫాస్టింగ్ చేసి వచ్చిన తర్వాత కొంచెం నీరసంగా ఉంటారు కదా, మరి వీడియో పోస్ట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందని ఈ 5 డేస్ నేను చేయలేదు, మీకోసం నేను చేస్తాను. ఓకే, చూసారు కదా నా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అన్నీ ఓపెన్ చేస్తున్నా, చక్కగా చూపిస్తున్నాను, వేసుకుంటాను కూడా. ఇగో నా విటమిన్స్
బూస్టరు నేను 7 o'clockకి తీసుకుంటాను. ఇది ఓపెన్ చేసే ఉంది, మీకు చూపిస్తున్నాను. ఇది my beautiful shake. నేను ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత సో నేను ఒక 5-4కి మధ్యలో నేను ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకొని నేను షేక్ తాగడం అనేది ఉంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మేడం మరి మీరు ఫాస్టింగ్లో ఉంటున్నారు కదా, మీరు అసలు షేక్ తాగుతున్నారా లేదా అని. అందుకే ఈరోజు మీకు నేను ఇవన్నీ చూపిస్తున్నానండి. నేను నా ఫాస్టింగ్ అయిపోయిన వెంటనే నేను ఇవన్నీ తీసుకుంటాను. ఓకే, ఇంకా నైట్కి నాకు తినాలనుకుంటే ఏమైనా ఫ్రూట్స్ తీసుకుంటాను, లేదంటే నాకు నచ్చిన ఫుడ్ లైట్ ఫుడ్ తీసుకుంటాను అనమాట. సో నేను ఫాస్టింగ్ ఉన్నా సరే న్యూట్రిషన్ వాడుతున్నాను. మీకు అవన్నీ నేను డీటెయిల్గా చూపిస్తున్నాను. Okay friends,
hi. Fasting అయిపోయింది. మంచిగా ఇంట్లో ఫుడ్ కన్నా ఇది మంచిగా తీసుకున్నాం అనుకోండి, మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా కొంచెం ఎనర్జీగా కూడా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చాలామంది ఫోన్ చేసేస్తారు, మేడం మీరు షేక్ తాగట్లేదు, షేక్ తాగట్లేదు, అసలు ఎప్పుడు తాగుతున్నారు ఏంటి? ఎందుకంటే ఫాస్టింగ్ చేసి వచ్చిన తర్వాత కొంచెం నీరసంగా ఉంటారు కదా, మరి వీడియో పోస్ట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందని ఈ 5 డేస్ నేను చేయలేదు, మీకోసం నేను చేస్తాను. ఓకే, చూసారు కదా నా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అన్నీ ఓపెన్ చేస్తున్నా, చక్కగా చూపిస్తున్నాను, వేసుకుంటాను కూడా. ఇగో నా విటమిన్స్. ఓకే, నాకు అలవాటు కాబట్టి ఒకేసారి వేసుకున్నాను, మీరు ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు. హ్యాపీ ఫుడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, షేక్ తాగాను చూసారు కదా ఇప్పుడు. Okay, happy.